హాయ్, హలో, నమస్తే, welcome back to Ratnam Cooking and Vlogs. ఈరోజైతే నేను బెండకాయలు అలాగే ఎండురొయ్యలు కలిపి పులుసు చేశానండి. ఇంకా ఈ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఎక్కువ బెండకాయ పులుసు పెట్టుకుంటాం, ఫ్రై చేసుకుంటాం కదా, కానీ బెండకాయలో ఎండురొయ్యలు వేసుకుని వండుకుంటే ఇంకా ఆ టేస్ట్ అయితే వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఇలా బెండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే కారం, ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకా ఆయిల్ కూడా వేసుకుని కలుపుకోవాలండి. మనం చేప ముక్కలకి అన్నీ ఇలా వేసి కలుపుతాం కదా, అలాగే బెండకాయ ముక్కలు కూడా ముందుగానే కలిపి పెట్టుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ముక్కలకు పట్టేటట్టు మొత్తం అన్నీ కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇలా చూసుకుని మీరు ఉప్పు కారం కూడా అన్నీ కలిపేసుకుని పక్కన పెట్టారు కదా. ఇంకా ఎండ్రాయిలు కూడా శుభ్రంగానే ముందే క్లీన్ చేశానండి. హాట్ వాటర్లో కడిగిన తర్వాత ఒక ఫోర్ టైమ్స్ శుభ్రంగా కడిగేసాను, ఎందుకంటే కొంచెం ఇసుక ఉంటుంది కదా. ఇంకో కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ముందుగా ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ హీటెక్కిన తర్వాత ముందుగా అయితే ఎండ్రాయిల్ని వేసుకుని వేయించుకోవాలండి. ఇలా ఎండ్రాయిలన్నీ వేసేసుకుని కొంచెం వేయించుకోవాలి. ఎండ్రాయిలు కొంచెం వేగిన తర్వాత ఇలా వేగిన వాటిని అయితే ఒక సెపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకుని దీనికి నేను ఒక రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకుని పెద్ద సైజువి చిన్నగా కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని ఇవి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు అయితే వేసానండి, చిన్న సైజువే. ఒక రెండు టమాటాలు కట్ చేసుకుని ఇవి కూడా వేసుకుని మరి కాసేపు వేయించుకోవాలి. ఇలా మూత పెట్టి కాసేపు అయితే మగ్గనిచ్చాను. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగా కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా బెండకాయలు, ఈ బెండకాయలను కూడా వేసి మరి కాసేపు మనం మగ్గనివ్వాలి. ఇలా మొత్తం కలిపి ఇంకా ఒక్కసారి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే మగ్గనివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనివ్వండి. చూసారుగా, కొంచెం ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నాం కదా ఎండురొయ్యలు, ఎండురొయ్యలు అనేవి వేసేసి ఇంకేవి మూత పెట్టి మగ్గనివ్వండి. ఈ లోపు అయితే మనం చింతపండు రసాన్ని అయితే రెడీ చేసుకుందాం. ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని నేను రసాన్ని అయితే తీసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఈ లోపు మనకి బెండకాయలు కూడా మగ్గిపోయినాయి కదా, ఇంకా దీంట్లో అయితే వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇలా మూత తీసి ఒకసారి కలిపేసిన తర్వాత నేను కొద్దిగా వాటర్ వేసుకున్నాను.
ఇలా కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి కలపండి. మరీ తక్కువ కాకుండా కొంచెం ముక్కలు ములిగే వరకు అయితే వాటర్ వేసుకోవాలి. మరి కొద్దిగా అయితే వాటర్ వేసాను. ఇంకా వాటర్లో ఒకసారి ఇలా బెండకాయ ముక్కలన్నీ కలిపేసి మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ అయితే ఉడకనివ్వండి. ఇంకా త్రీ మినిట్స్ తర్వాత చూస్తే మనకి కర్రీ అయితే ఇంకా దగ్గర పడుతుంది. ఇప్పుడైతే మనం చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. ఇలా రసం వేసుకున్న తర్వాత మరలా ఒకసారి కలిపేసి మరలా మూత పెట్టి మరొక టూ మినిట్స్ అయితే మనం ఉడకనివ్వాలి. ఇంకా లాస్ట్లో అయితే మనకి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బెండకాయ ఎండురొయ్యల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.